విశాఖ ఉక్కు నగరంలో steel plant area Shri Vishwakarma devotees welfare association ఆధ్వర్యంలో శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాలు ఘనంగా జరిగాయి. పూజా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా steel general hospital HOD doctor JN Sarangi, కార్మిక నేతలు మంత్రి రాజశేఖర్, డి ఆదినారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉక్కు ఉద్యోగులు, అధికారులు, అసోసియేషన్ సభ్యులు కుటుంబ సమేతంగా విచ్చేసి విశ్వకర్మను దర్శించుకున్నారు. మధ్యాహ్నం భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా క్రమం తప్పకుండా ఈ వేడుకల్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
భాద్రపద మాసం మనం ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నటువంటి విరాట్ విశ్వకర్మ అంటే విశ్వకర్మ అనేది ఈ ప్రపంచానికి మూలకర్త, ప్రపంచానికి సృష్టికర్త, సకల జనులు వాళ్ళ యొక్క జీవనాధారానికి సంబంధించిన ప్రతి ఐటెం కూడా తయారు చేసిన విశ్వకర్మ తాలూకా యజ్ఞ మహోత్సవాన్ని జరిపించుకోవడం అనేది ఆనవాయితీ. ఆ ఆనవాయితీ ప్రకారమే ఈ యొక్క సెప్టెంబర్ 17 అనేది అందరూ ఒక తారీఖు అనుకుంటారు, తారీఖు కాదు. జనవరి 14వ తారీఖున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం, మళ్ళీ అదే సంవత్సరంలో ఇదే సెప్టెంబర్ 17వ తారీఖున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. కనుక ఈ మకర రాశిలోకి ప్రవేశించి రెండు సందర్భాలు కూడా ఒకటి జనవరి, రెండు సెప్టెంబర్. ఆ సెప్టెంబర్ 17 అనేది ఈ యొక్క విశ్వకర్మ జయంతి మహోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సకల సరాసరి సృష్టికి సంబంధించినటువంటి ఒక ఫ్యాక్టరీల కింద నుంచి పై వరకు కూడా చెప్పాలంటే 5 వృత్తులకు సంబంధించి ఈరోజు మానవాళికి సంబంధించిన ప్రతి మనుగడకు సంబంధించి ఒక కొయ్యి పని, ఒక బంగారు పని, ఒక కంచర పని, ఇవన్నీ యంత్రాంగాలకు సంబంధించి ప్రతి సందర్భంలో కూడా విశ్వకర్మ లేని విశ్వంబు లేదయా అని విశ్వదాభిరామ వినుర్వేమ అని వేమనంతటి వాడే చెప్పిన సందర్భం. ఇలాగే ప్రపంచవ్యాప్తంగా అలాగే నార్త్ ఇండియన్స్ అయితే ఈ యొక్క విశ్వకర్మ జయంతి జరిపి విశ్వకర్మకి ఎంతో వేయని వాళ్ళు పొగిడి, మీరు ఆ యొక్క దుర్గాదేవి తాళిని తయారు చేసి మాకు ఇవ్వండి, మేము మళ్ళా దుర్గాదేవి పూజ చేసుకోవాలని అక్కడ నార్త్ ఇండియాలో బాగా చేయడం జరుగుతుంది. ఇక ఆంధ్ర ఈ యొక్క దక్షిణాదిలోకి వచ్చేసరికి విశ్వకర్మ కన్నా మన యొక్క దుర్గాదేవి ఉత్సవాలు చేయడం ఆనవాయితీ. అది అమ్మవారి సంగతి. విశ్వకర్మకు సంబంధించి ఈ యొక్క స్టీల్ ప్లాంట్లో ఇది 29వ సంవత్సరం నిర్విఘ్నంగా చేయడం జరుగుతుంది. ఈ యొక్క పూజ మహోత్సవాలు చేయడం వల్లే స్టీల్ ప్లాంట్ ఇబ్బందులున్న ఇబ్బందులను గట్టెక్కి అలా ముందుకెళ్తున్నామని మాత్రం ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. విశ్వకర్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ
అనేక సంవత్సరాల కొలది వందల వేల సంవత్సరాల దగ్గర నుంచి విశ్వకర్మ. కానీ భారతదేశం పారిశ్రామికంగా, సాంకేతికంగా ఎదుగుదల వచ్చినప్పుడు, కుల వృత్తులు ఇవన్నీ వచ్చిన తర్వాత విశ్వకర్మని ఉన్నటువంటి కార్మిక వర్గం, శ్రామిక వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇదే రోజు మన ఫ్యాక్టరీలో సేఫ్గా పనిచేయడం కోసం, అంటే ఎటువంటి ప్రమాదాలు లేకుండా పనిచేయడం కోసం యంత్రాలను పూజిస్తారు. యంత్రాలను పూజించిన తర్వాత ఈ పూజ అనేది జరుగుతుంటుంది. అందుకని యంత్రాలు సంక్షేమంగా ఉండి సరైనటువంటి యంత్రాలకు పూజ చేస్తే అలాగే కార్మికులకు కూడా ఎటువంటి ప్రమాదాలు లేకుండా ఒక మంచి ఆరోగ్యంగాను, పరిశ్రమ ఆరోగ్యంగాను 10 కాలాల పాటు ఉండేలాగా విశ్వకర్మ జయంతి అనేది చేస్తున్నారు. తప్పకుండా విశ్వకర్మ అనేది భారతదేశంలోని, ప్రపంచంలోని కూడా భారతదేశంలో పారిశ్రామిక అభివృద్ధి పెరిగిన కొలది అలాగే విశ్వకర్మ కూడా ఆ రకంగానే పెరుగుదల ఉంటుంది. ఈవేళ.